మనిషి అన్నాక కూసింత కళాపోషణ ఉండాలి, యూత్ అన్నాక గోవా పోవాలనే కోరిక ఉండాలి, లేకుంటే రెండు వేస్ట్. దేశంలో ఎక్కడ ఎన్ని బీచ్లున్నా గోవా బీచ్లకు ఉన్న క్రేజ్ వేరు. అబ్బో అదో ప్రపంచం. మరి హైదరాబాద్లో కూడా అచ్చం గోవాలో ఉన్నట్లాంటి బీచు సేమ్ అట్లనే ఉండే జిల్ జిల్ జిగా వాతావరణం క్రియేట్ చేయడానికి ఇక్కడ గవర్నమెంట్ రెడీ అయింది. హైదరాబాద్కి నియర్ బై కొత్వాల్గూడలో దీన్ని క్రియేట్ చేస్తారట. ఈ ఇయర్ ఎండింగ్ అంటే నెక్స్ట్ డిసెంబర్ లోపల ఈ పనులు స్టార్ట్ అవుతాయి. ఇది మొత్తం 225 కోట్ల రూపాయల ప్రాజెక్టు. అక్కడున్న ఒక న్యాచురల్ లేక్ని సపోర్ట్గా తీసుకొని దాని చుట్టూ 35 ఎకరాలల్లా adventure sports, floating villas, luxury hotels, resorts, wave pools, cycle ట్రాక్లు, పార్కులు, ఇట్లా అబ్బో ఒక్కటేంది అచ్చం గోవాలో ఏమేమి ఉన్నాయో అవన్నీ అక్కడ క్రియేట్ చేస్తారంట. పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో దీన్ని క్రియేట్ చేస్తున్నారు. అంటే మనం అక్కడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా టికెట్ పెట్టుకొని కొనుక్కొని వెళ్ళాల్సిందే. So get ready for this entertainment. మరి ఈ ఆర్టిఫిషియల్ గోవా గురించి మీకేమనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ ముచ్చట్ల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.